శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. హనుమంతుడు బ్రహ్మాస్త్ర ప్రభావం నుంచి విముక్తుడై కూడా బంధితుడైనట్టు నటిస్తున్నాడని ఇంద్రజిత్ అర్థం చేసుకోగలిగాడు. హనుమంతుడిని పట్టుకోవడం ఈ రాక్షసుల అనాలోచిత చర్య వలన నిష్ఫలమైపోయింది. అంతేకాక బ్రహ్మాస్త్ర ప్రభావం రద్దయిపోవడంతో అదే ప్రత్యర్థి మీద దాన్ని మరోసారి ప్రయోగించడం కుదరదు అనుకున్నాడు. ఈ సంకట పరిస్థితి గురించి ఇంద్రజిత్తు మదనపడుతుండగా రాక్షసులు ఒకరితో ఒకరు, వానరమును పోలిన ఈ ప్రాణి ఎవరు? ఇతడిని మనం వెంటనే చంపివేయాలి, చంపేయండి, వేగించుకొని తిందామంటూ ఉత్సాహంగా చెప్పుకుంటూ హనుమంతుడిని రావణుని సమక్షానికి లాగుకు వెళ్ళారు. హనుమంతుడు రావణునికి ముఖాముఖిగా నిలిచి ఉన్నాడు. హనుమంతుడిని ప్రశ్నించవలసిందిగా రావణుడు తన మంత్రుల్ని ఆదేశించాడు. వారి ప్రశ్నలకు సమాధానంగా హనుమంతుడు, నేను వానరరాజైన సుగ్రీవుని దూతను. ఆయన మీకు తన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాడు. మీరు ధర్మసూత్రములకు అనుగుణంగా వ్యవహరిస్తున్నారని, అందువలన మీ రాజ్యం అభివృద్ధి పదంలో ఉన్నదని మహాత్ముడైన సుగ్రీవుడు ఆశిస్తున్నాడు అని చెప్పాడు. మనసులో మాత్రం హనుమంతుడు తాను బంధించబడినందుకు కోపితుడై ఉన్నాడు. రావణుడు సీతను అపహరించిన విధానం తలపునకు వచ్చి అతని క్రోధం మరింతగా పెరిగిపోయింది. అయితే తన స్ఫటిక సింహాసనం మీద ఆసీనుడైన రాక్షసరాజును చూసిన హనుమంతుడు మనసులో ఇంతటి ఆకర్షణ, సమయస్ఫూర్తి, ధైర్యం, తేజస్సు, శారీరకంగా శుభలక్షణములున్న రావణుడు ధర్మ విముఖుడై ఉండకపోతే యశోవైభవంలో దేవేంద్రుని సైతం తలదన్ని ఉండేవాడు కదా అనుకున్నాడు. అలాగే రావణుడు కూడా క్రుద్ధుడై ఉన్నప్పటికీ హనుమంతుడు చేసే సంశయంలో పడ్డాడు. ఇది వరలో తనను చూసి నేను గేలి చేసినందుకు నన్ను శపించిన శివుని వాహనమైన నందియా ఇతడు, లేక వానర రూపంలో వచ్చిన అసురరాజైన బాణాసురుడా అనుకున్నాడు. అంతటా రావణుని సచివులే ప్రధానుడైన ప్రహస్తుడు, నీవిక్కడికి వచ్చి నిజమైన కారణమేంటో చెప్తే చాలు, నిన్ను వదిలేస్తాం అని హనుమంతునికి అభయం ఇచ్చాడు. అందుకు హనుమంతుడు ఇలా సమాధానమిచ్చాడు. కుతూహలం గల వానరునిగా నేను కేవలం రావణుడిని కలుసుకోవాలన్న కోరికతో మాత్రమే ఇక్కడికి వచ్చాను. నా వంటి ప్రాముఖ్యం లేని వ్యక్తికి రాజదర్శనం లభించడం సుదుర్లభమని నాకు తెలుసు. అందువల్ల నన్ను బందీగా చేసి రాజసభకు పట్టుకు వెళతారన్న ఆశతో వినోదవనమును ధ్వంసం చేశాను. ఎవరికి కానీ హాని చేయాలన్న ఉద్దేశం నాకు లేదు. కానీ రాక్షస యోధులు నా మీద దాడి చేసినప్పుడు ఆత్మరక్షణ కోసం వారిని వధించక తప్పలేదు.
ఏ ఆయుధములు కానీ తాళ్లు కానీ నన్ను బంధించలేవని చాలా కాలం కిందట బ్రహ్మదేవు నుంచి నేను వరం పొందాను. అందువల్ల నేను ఉద్దేశపూర్వకంగానే నన్ను బంధింపనిచ్చానని, ఇంద్రజిత్తు యొక్క బ్రహ్మాస్త్రం ఇప్పటికే నిష్ఫలమైపోయిందని మీరు తెలుసుకోవాలి. ఇక నేను ఇక్కడికి వచ్చిన అసలు కారణమేంటో చెప్తాను, దయచేసి వినండి. నా పేరు హనుమంతుడు. దశరథ మహారాజు యొక్క పుత్రుడైన శ్రీరాముని దూతగా నన్ను ఇక్కడికి పంపారు. అపహరించబడిన రాముని పత్ని సీత కోసం నేను ఎప్పటి నుంచో అన్వేషిస్తున్నాను. నా అదృష్టం వలన ఆమెను ఇక్కడ కనుగొన్నాను. ఓ రాక్షసేంద్ర, రామలక్ష్మణుల శరాఘాతం నుంచి తప్పించుకొనగలవాడు ఎవడూ లేడనే సత్యాన్ని దయచేసి గ్రహించు. స్వయంభువైన బ్రహ్మ, పరమేశ్వరుడు, దేవేంద్రుడు సైతం రణరంగంలో రాముని ఎదిరించి నిలవలేరు. ఓ రావణ, నీవు ధర్మసూత్రాలను లెస్సగా ఎరిగినవాడువు. వివేకవంతుడైన వాడెవడు కానీ ధర్మమార్గమును విడనాడి వినాశనమును కొని తెచ్చుకోడు. దయచేసి నా సలహాను పాటించి సమయం మించిపోకముందే రామునికి సీతను తిరిగి అప్పగించు. గతంలో నీవు ఉగ్రమైన తపస్సాధనలు ఆచరించి దేవతల చేతుల్లో కానీ దానవుల చేతులలో కానీ మృత్యువు సంభవించకుండా చేసుకోగలిగావు. అలాగే సీతను అపహరించడం అనే నీ అధార్మిక కృత్యం నీకు వినాశాన్ని తెచ్చిపెడుతుందని ఇప్పటికైనా నీవు గ్రహిస్తే మంచిది. యావత్తు లంకను నేనైనా సరే సర్వనాశనం చేసివేయగలను. ఇక సమస్త విశ్వాన్ని లయం చేసి పునఃసృష్టి చేయగల రాముని గురించి చెప్పవలసిందేముంది? హనుమంతుని ప్రసంగం కేవలం రావణుని క్రోధముని ఇనుమడింపచేసింది. క్రోధారుడ నేత్రములతో ఈ వానరుణ్ణి తక్షణమే వధించండి అని కేకపెట్టాడు. కానీ విభీషణుడు మృదుస్వరంతో, ప్రియమైన అగ్రజ, దూతలను చంపటం భావ్యం కాదు. నీవు నిశ్చయంగా మహావిద్వాంసుడవు. కానీ అప్రతిబంధమైన ఆగ్రహావేశానికి నీవు వశుడివైతే నీ జ్ఞానమంతా బూడిదలు పోసిన పన్నీరే అవుతుంది అని సలహా ఇచ్చాడు. అయితే ఈ అయాచితమైన సలహా రావణునికి నచ్చలేదు. దుష్కార్యం చేసేవాడిని వధించినందువలన వచ్చే పాపమేమీ ఉండదు, హనుమంతుణ్ణి చావనియ్యండి అని కోపంగా బదులు పలికాడు. అంతటి విభీషణుడు ఇలా వాదించాడు. దూతను చంపవచ్చునని శాస్త్రంలో ఎక్కడా ఆదేశం లేదు. అంగవిచ్ఛేదం, కొరడా దెబ్బలు, శిరోముండనం, వాతలు పెట్టడం అనే శిక్షలు మాత్రమే విధించవచ్చును. ప్రియమైన రావణ, నీ వంటి ధీరోదాత్తులు నియంత్రణ లేని క్రోధ ప్రభావానికి ఎన్నడూ బలికారు. నీవు హనుమంతుడిని వధించడమే కాక హనుమంతుడిని ఇక్కడికి పంపిన శత్రువుని వధించడానికి ప్రయత్నించమని నా సలహా. నీ మీద ప్రతీకారానికి సిద్ధపడుతున్న వారు రామలక్ష్మణులు కనుక వారితో పోరాటానికి నీ సైన్యాన్ని ఎందుకు పంపవు?
పవిత్రాత్ముడైన తన సోదరుని ప్రభావం వలన రావణుడు ఎట్టకేలకు తల ఒగ్గి వానరులు తమ తోకలను అపురూపంగా భావించుకుంటారు. అందువలన ఈ హనుమంతుని తోకకు నిప్పు పెట్టి లంకాపుర వీధులంతటా ఊరేగించండి. ఇతడు ఎలాంటి వీరుడో అప్పుడు ప్రజలు తెలుసుకోగలుగుతారు. ఆ తర్వాత దగ్ధమైన వాళ్ళంతో ఇతడిని విడుదల చేసి అతని బంధువుల వద్దకు తిరిగి పోనిచ్చి గొప్ప అవమాన బాధను పొందనివ్వండి అని అన్నాడు. ఈ ఆజ్ఞ రావడంతో రాక్షసులు హనుమంతుని తోకకు జీర్ణ వస్త్రాలు చుట్టి ఆ వస్త్రములను తైలసిక్తం చేశారు. జీర్ణ వస్త్రాలకు నిప్పు అంటిస్తుండగా హనుమంతుడు క్రోధావేశంతో తన కాయమును పెంచి వాలమును అటు ఇటు జుళిపిస్తూ దానితో రాక్షసుల్ని బాధసాగాడు. రాక్షసులు మాత్రం హనుమంతుడిని పట్టుకొని గట్టిగా బంధించారు. నిజానికి హనుమంతుడే లంకానగరమంతా తిరిగి దాని రక్షణ వ్యవస్థను మరింత చక్కగా పరిశీలింపదలిచి తనను బంధింపనిచ్చాడు. రాక్షసులు పురవీధుల గుండా హనుమంతుడిని మొరటుగా ఏడుస్తూ తామొక గూఢాచారిని పట్టుకున్నామని ప్రజలకు చాటింపు వేశారు. స్త్రీలు, పిల్లలు, పెద్దలు అంతా బందీని చూడడానికి కుతూహలంతో బయటికి వచ్చారు. అక్కడ సీతగా కావలి ఉన్న రాక్షస స్త్రీలు హనుమంతుని పరిస్థితిని ఆమెకు తెలియచెప్పారు. ఇది విన్న సీత ఎంతగానో వ్యధ చెంది అగ్నిదేవుని ధ్యానిస్తూ, నేను భక్తి చేతను తపస్సాధనల చేతను ఏదైనా పుణ్యాన్ని ఆర్జించుకుని ఉంటే అవి ఇప్పుడు వినియోగమై హనుమంతునికి అగ్ని శీతలమనుగాక అని ప్రార్థించింది. అదే సమయంలో సీత నిర్వహిస్తున్న పవిత్రాగ్ని మందంగా జ్వలించసాగింది. ఆ తర్వాత వాయుదేవుడు శీతల పవనాలను వీచగా హనుమంతుని తోకకున్న అగ్ని చల్లగా మండసాగింది. అగ్నిజ్వాలలు ఉజ్వలంగా చెలరేగుతున్నప్పటికీ నన్ను కాల్చడం లేదేమిటి? చూస్తుంటే ఈ రాక్షసులు నా తోకకు మంచును చుట్టినట్టు అనిపిస్తోంది. ఇది రాముని కరుణ వలననో సీత కరుణ వలనో అయి ఉంటుందనేది నిశ్చయం అనుకుంటూ హనుమంతుడు ఆశ్చర్యపడ్డాడు. అంతటా హనుమంతుడు, మహాయోధుడిని శ్రీరామ బంటును అయిన నేను ఇలా బంధితుడిని ఉండి ఈ రాక్షసుల అవహేళన గురి కావడం సముచితం కాదు. జరిగిన అవమానం చాలు అనుకున్నాడు. కనురెప్పపాటు సమయంలో హనుమంతుడు అకస్మాత్తుగా తన శరీరాన్ని కుదించుకుని బంధనాల నుండి జారిపోయాడు. అంతటా ఒక కేక పెడుతూ గాలిలోకి ఎగిరిన హనుమంతుడు తక్షణమే తన మహాకాయమును ధరించి నగరద్వారం వద్ద పడి ఉన్న ఇనుప గదను తీసుకున్నాడు. క్షణంలో కావలి వాళ్ళని చంపివేసి అంతటా రాముని వద్దకు తిరిగి వెళ్ళేలోగా రావణుడిని రాక్షసులను వ్యధకు గురి చేయాలంటే ఇంకా నేను చేయవలసిందేంటి? నా వాలం జ్వలిస్తూ ఉంది కనుక లంకనంతటినీ మహాగ్ని కిలలలో ముంచెత్తడానికి దీనిని ఎందుకు ఉపయోగించుకోకూడదు అనుకున్నాడు.
అలా నిశ్చయించుకున్న హనుమంతుడు ప్రధాన సచివుని ప్రాసాదాగ్రం మీదకు లంఘించి దానికి నిప్పంటించాడు. అంతటా ఒక ఇంటికప్పు మీద నుండి మరొక ఇంటికప్పుకు దూకుతూ పవిత్రమూర్తి అయిన ఒక విభీషణ ప్రాసాదం మాత్రం వదిలి అందరి ప్రాసాదాలను నిప్పంటించగా లంకానగరం అంతటా మహాగ్నిజ్వాలలు వ్యాపించాయి. రావణుని ప్రాసాదంతో సహా అనేక ప్రాసాదంలోకి కూడా హనుమంతుడు ప్రవేశించాడు. ఉద్ధృతమైన ప్రభంజనం కారణంగా అగ్నిజ్వాలలు అదుపు దాటిపోవడంతో ప్రాసాదములపై అంతస్తులు శిథిలమై కుప్పకూలాయి. అమితమైన ఉష్ణోగ్రతల వలన స్వర్ణ రచితములు ద్రవీభవించి అది ముత్యముతోనూ రత్నముతోనూ మిళితమై లావా వల్లే వీధిలోకి ప్రవహించింది. తమను తమ ఆస్తులను రక్షించుకోవడానికి యత్నిస్తూ రాక్షసులు పెద్ద పెట్టున హాహాకారాలు చేయడం వినవచ్చింది. అసంఖ్యాకులైన రాక్షసులు అశ్వములు గజములు దగ్ధం కాక దయనీయమైన ఆర్తనాదములు రోదనల మహాధ్వనులు తారాస్థాయికి చేరాయి. దగ్ధమవుతున్న దేహంలోని కొవ్వుని రాజేస్తూ రాను రాను మరింత ఎత్తుకు అగ్ని జ్వలిస్తూ జగత్తుకు వెలిగేవేళ ముంచుకొచ్చిందా అనిపించింది. భయవిహులైన లంకావాసులు వానర రూపంలో అగ్నిదేవుడే ఇలా మన నగరాన్ని విధ్వంసం చేస్తున్నాడా, లేక మనందరూ నా సర్వనాశనం చేయడానికి ఇంద్రుడు కానీ బ్రహ్మ కానీ కాలపురుషుడు కానీ విష్ణుదేవుని యొక్క అపరిమితమైన శక్తి కానీ ఇక్కడ రావడం జరిగిందా అని ఆశ్చర్యం వెలిబుచ్చారు. నగరమంతా చుట్టి వచ్చిన మీదట హనుమంతుడు ఆగి అగ్ని కీలికలను వీక్షించి ఎంతో సంతృప్తి చెందాడు. అంతటా హనుమంతుడు సముద్రం వద్దకు వెళ్ళి తన వాలానికి ఉన్న అగ్నిని చల్లార్చుకుని రాముని వద్దకు తిరిగి వెళ్ళడం గురించి ఆలోచించాడు. లంకను దగ్ధం చేస్తున్న అగ్నిని మరోమారు చూసిన మీదట మరణిస్తున్న రాక్షసులు చేస్తున్న ఆర్తనాదాలు విన్నంతనే హనుమంతునిలో ఒక్కసారిగా ఒక భయంకరమైన అనుమానం కలిగింది. లంకను తగులపెట్టి ఎంత మూర్ఖమైన పనిచేశాను, సీత కూడా దగ్ధమైపోతేనో? నిగ్రహించబడిన కోపం ఎటువంటిదో చూసావా? అంతకు మించిన మహాపాప లక్షణం జీవులకు వేరొకటి ఉంటు ఉండదు. ఎందుకంటే దానివల్ల వారు విచక్షణాశూన్యులు వ్యవహరిస్తారు. నిజానికి క్రుద్ధుడైన వాడు చెయ్యదింది అననిది ఏముంటుంది? క్రోధ వివశుడైన వాడు తన గురువును తల్లిదండ్రులను సైతం హత్య చేస్తాడు, మహాత్ముల్ని అవమానిస్తాడు. తన క్రోధమును నిగ్రహించుకోవటం నేర్పిన వ్యక్తియే మానవుడని పిలువదగ్గవాడు. నేను సీతకు మృత్యువును తెలియజేసినట్టయితే నా స్వామి సైతం హతం చేసిన వాడవుతాను. అందుకు ప్రాయశ్చిత్తంగా నా ప్రాణాన్ని త్యజించాలి. ఆవేశ క్రోధజనితమైన చర్యలకు దారితీసే వానర మూర్ఖ స్వభావం హేయమైంది. ఆవేశపూరితమైన చర్యలు ఎప్పుడూ అనర్థదాయకాలే. ప్రస్తుత సందర్భంలో నేను ఎందరి వినాశానికి కారణమై ఉండవచ్చు. సీత మరణించి ఉండినట్టయితే రాముడు లక్ష్మణుడు ఎంతో కాలం జీవించజాలరు. ఆ తర్వాత భరతుడు, శత్రుఘ్నుడు, సుగ్రీవుడు మరెందరో ఒకరి తర్వాత ఒకరు తమ ప్రాణాల్ని త్యజిస్తారు. ఈ మహోన్నత పురుషుల ఆశ్రయం లేక తక్కిన జీవరాశులన్నీ క్రమంగా తమ జీవితాసక్తిని కోల్పోతాయి. అలా నేను సమస్త విశ్వం యొక్క వినాశానికి హేతుభూతుడవుతాను అనుకున్నాడు హనుమంతుడు. ఇలా హనుమంతుడు విలపిస్తూ ఉండగా అకస్మాత్తుగా కొన్ని శుభశకునాలు ఆయనకి గోచరించడంతో పుణ్యాత్మురాలైన సీతకు హాని కలిగి ఉండదు. నిజానికి రాముని దయ వల్ల నన్ను కూడా అగ్ని దగ్ధం చేయలేకపోయిందంటే ఇక ఆయన ప్రియతమ సహధర్మచారిణిని గురించి ఏమని చెప్పాలి? ఆమె శీల పతివ్రతయే చాలు ఆమెను కాపాడడానికి. ఆమె తపశ్చర్యలు, సత్యానురక్తి, శ్రీరాముని పట్ల ఆమెకున్న అంకితభావం, వీటి శక్తి అగ్ని కంటే ఎంతో అధికమైన శక్తి కలది అన్న నిర్ధారణకు వచ్చాడు. ఆ సమయంలో సిద్ధులు, చారణులు, ఇతర దివ్యపురుషులు హనుమంతుని వీరోచిత సాహసకృత్యాన్ని ప్రస్తుతిస్తూ ఉన్నారు. ఇప్పుడు హనుమంతునికి ధైర్యం ఇవ్వటానికై సీత సురక్షితంగా ఉన్నదన్న విషయాన్ని వారతనికి తెలిపారు. మహదానందపడి భయ విముక్తుడైన హనుమంతుడు శీఘ్రమే సీత ఉన్న చోటుకు వెళ్ళాడు. ఆమెను చూసి ఆనంద బాష్పాలు రాల్చాడు. ప్రియమైన హనుమంత, దయచేసి ఒక్కరోజు ఇక్కడనే ఉండు. నీ సాంగత్యం వలన నా దుఃఖతాప నుండి అమితమైన ఉపశమనాన్ని పొందుతున్నాను. నిజానికి నీవు మళ్ళీ రావడం అనేది అనిశ్చితం. నా దుఃఖాతిశయం వల్ల నేను జీవించడం కూడా అనిశ్చితమే. రాముడు, లక్ష్మణుడు, వానరులు మహాసాగరాన్ని ఎలా దాటి వస్తారో నాకు అర్థం కావడం లేదు. అయినప్పటికీ ఈ పరిస్థితుల్లో నేను జీవించగలనని అనుకోలేకపోతున్నాను కనుక వారిని శీఘ్రమే వచ్చి నన్ను రక్షించమని నువ్వు గట్టిగా చెప్పాలి అని సీత మరోమారు అభ్యర్థించింది. హనుమంతుడు సీతను స్వాంతనపరచ యత్నించాడు. ఆమెని రక్షించడంలో రాముని సమర్థతను గురించి ఉన్న సంశయాన్ని పోగొట్టాడు. తిరిగి వెళ్ళడానికి నిశ్చయించుకున్న హనుమంతుడు ఆర్సిత పర్వతాన్ని అధిరోహించాడు. తన కార్యమును పూర్తి చేసుకున్న అనంతరం రాముని చూడాలన్న ఉత్సుకత వలన హనుమంతుడు పర్వత శిఖరాన్ని తన పాదాలతో అణగదొక్కసాగాడు. అంతటా హనుమంతుడు తన పరిమాణమును విస్తరించగా పర్వతం చూర్ణం కాసాగింది. అక్కడ నివసిస్తున్న గంధర్వులు, జంతువులు భయంతో పారిపోసాగారు. నిజానికి హనుమంతుడు మహాలంఘనం చేయడంతోనే ముప్పై యోజనాల ఎత్తు ఉన్న ఆ మహాపర్వతం దిగిపడుతూ భూతలంతో సమానమైంది. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.